ఏడోళ్ళకి ఒక సంపు సార్ ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఏడోళ్ళకి సప్లై చేయాలి. అక్కడ ఆ పక్కల్లో
ఉన్నాయి, నీళ్ళకేమి కొదవలేదు. నే ఆగండి, ఎందుకు కొట్టుకుంటారా మీరు? నీళ్లు గురించి ఏమంటే ఆయనకి అప్పుడు మిగతా కార్యక్రమాలు కూడా చేస్తా, సరేనా? సెలవా?
మూడు రోజులు ఒకసారి, మూడు రోజులు అక్కడ నాలుగు రోజులకి మూడు రోజులకి నీళ్ళు కంపల్సరీ ఊర్లోకి వస్తాయి నీళ్ళు. ఏమంటే వాళ్ళు ప్రాబ్లం, ట్యాపులు మట్టు గేరు గేరు కుళాలు ఉన్నాయి, వాళ్ళు లేవు, కుళాలు లేవు, డైరెక్ట్ పోతూనే ఉన్నాయి. భయంకర నీళ్ళు ఎక్కలేవు. కొన్ని సంవత్సరాలు ఇక్కడ ఎక్కలేవు నీళ్లు, అసలు మా చర్చి దగ్గర నీళ్ళు ఎక్కలేవు.
నేను పెద్ద మనిషి, నీ పేరేం?
రెహమాన్.
రెహమాన్. ఇప్పుడు వాలు లేవు కదా, వాలు పెట్టుకోవాల్సింది ఎవరు? సర్పంచ్ పెట్టాలా? సర్పంచ్ పెట్టకపోతే కాంట్రాక్టర్ పెట్టాలా? సర్పంచ్ని అడగాల. మీకు అర్థమైందా? నేను నీళ్ళు ఇస్తా ఉన్నా, బాగా వినండి. నేను నీళ్ళు ఇస్తా ఉన్నా, డబ్బులు ఇస్తా ఉన్నా ఈ ఊరికి. రెహమాన్ ఏం చెప్తాడు? దానికి వాలువు లేదు, వాలువు పెట్టలేదు అని అంటా ఉన్నాడు. అందువల్ల ఎక్కువ నీళ్ళు ఇవ్వలేకపోతా ఉన్నాడు. వాలువు ఎవరు పెట్టాలా?
జాముకాయ సార్.
ఆడు జాంబు ముక్కయ్యక చెప్పు, తోలు తీసేస్తానని చెప్పు. ఏం చెప్తావు? ఏం చెప్తావు?
డోరు తీసేస్తారు.
తోలు తీసేస్తానని చెప్పు. సాంబగల్లో అక్క చెల్లెళ్ళకి నీళ్లు ఇవ్వడానికి ఏమయ్యా మీకు కష్టం, ఏం ఇబ్బంది? నీళ్లు తెచ్చిచ్చేవాడిని నేను, డబ్బులు ఖర్చు పెట్టేవాడు నేను. నీళ్లు తిప్పడానికి ఏమిటి కష్టం నీకు? ఏమిటి చెప్పు నీ కష్టం చెప్పు.
వస్తున్నావు సార్, వస్తున్నాయి నీళ్ళు. వాటర్
నీళ్లు వస్తున్నాయని చెప్తున్నాడు. వస్తున్నాయమ్మా? చెప్తే కదా. ఇట్లన్నా చెప్పాలా, వస్తున్నాయన్నా చెప్పాలా? చేతులెత్తి చెప్పండి. ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
వదులుతాం సార్, అక్కడ పైనుంచి వచ్చిన తల్లి ఇక్కడ వదులుతాం.
నీళ్లు పోతా ఉన్నాయి. మీరు చేయాల్సిందంతా ఏం చేయాలి? ట్యాపులకి
ట్యాంక్ కడతామని కొండ మీద శాంక్షన్ అయింది, ఎవరు పెట్టుకుని రాలే. ఆ ట్యాంక్ పైన కొండ మీద కట్టే సార్, ఊరు మొత్తం అవుతా సార్ నీళ్ళు.
ఒరి తమ్ముడు, ట్యాంక్ కట్టడానికి సంవత్సరం పడుతుంది. ఈ సంవత్సరం అక్క చెల్లెలు ఏడబోతారు నీళ్లు కోసం చెప్పు.
ఇప్పుడు నేను నేను చెప్పేది నేను చెప్పేది ఏంటి, వాల్వులు పెట్టుకొని ఎక్కువసేపు నీళ్ళు ఇవ్వండి. ఏమప్పా, వాల్వులు వాల్వులు పెట్టుకోవడానికి ఏ ఉండి ఉండి సర్పంచ్కు చెప్తాను, సర్పంచ్కు డబ్బులు వేస్తా, అలాగే మీ కాంట్రాక్టర్ కూడా చెప్తా, మీరు వాల్వు పెట్టుకొని ఎక్కువసేపు నీళ్లు వదులుకోండి. ఏమప్పా సరేనా? ఏమమ్మా సర్పంచ్ ఇంటికి పోతారా? సర్పంచ్ కాలర్ పట్టుకోండి పోయి, ఏమా ఎమ్మెల్యే వచ్చి చెప్పినాడు నీళ్ళు ఇస్తానంటాడు, నువ్వు వాలువు పెట్టించు అని చెప్పండి. అలాగే మీ జాముకాయ కాంట్రాక్టర్కి చెప్పు, ఆయనైనా వాలువు పెట్టుకో, ఆయన డబ్బులు వస్తాయి. డబ్బులు ఇస్తున్నాం కదా, ఊరకేం చేయట్లే ఆయన, డబ్బులు ఇస్తున్నాం, తప్పనిసరిగా వాలువులు పెట్టుకొని దాన్ని ఎక్కువ నీళ్ళిచ్చే పని చేసుకోవాలి. దివి ఆయన వస్తాడు. నీళ్ల కోసం కాలువలేయడం అవన్నీ కూడా నేను చూసుకుంటా, ఈ ఐదేళ్లలో జరుగుతాయి అవన్నీ, సరేనా? అప్పట్లోపల అప్పటి వరకు నీళ్లు కావాలి కదా, ఎప్పుడో ఐదేళ్లలో రెండు మూడేళ్ల తర్వాత అవుతుందంటే అవ్వదు కదా. అప్పట్లోపల ఏం చేయాలి? సర్పంచ్ను పట్టుకోవాలి, ఆ కాంట్రాక్టర్ని పట్టుకోవాలి, వాల్వులు వేయించుకొని ఎక్కువసేపు నీళ్లు వేయించుకోవాలి. వేయించుకుంటారా అని గ్రామస్తులందరినీ అడుగుతా ఉన్నా. చెయ్యెత్తండి, వేయించుకుంటామంటే చెయ్యెత్తండి. మీ గ్రామానికి సర్పంచ్కి వేసేటువంటి డబ్బుల్ని రెండు సార్లు వేసినాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నాలుగు నెలల కాలంలో ఈ నాలుగు నెలల కాలంలోనే రెండు సార్లు డబ్బులు వేసాం. ఒకసారి మూడు లక్షలు, ఇంకొకసారి రెండున్నర లక్ష, మొత్తం కలిపితే ఎంత? ఐదున్నర లక్షలు మీ గ్రామానికి డబ్బులు వేసాం అని నాకు గుర్తు. మళ్ళీ ఒకసారి రికార్డులు చెక్ చేసుకుంటాను, ఏమైందో చూస్తాను. ఈరోజు నాతో పాటుగా నేను ఊరికి వస్తానని తెలుసు కదా, సర్పంచ్ కూడా ఉండాలి ఇక్కడ, ఉండి ఏం పనులు అవసరం ఉన్నా ఏమిటో చూడాలి కదా. సర్పంచ్ లేడిరు, ఏదో పని మీద వెళ్ళినాడు అని చెప్తా ఉన్నారు. కానీ సర్పంచ్ అకౌంట్ లో వేసిన డబ్బులు ఏమైనాయో మనం అర్థం చేసుకోవాలి కదా. సర్పంచ్ అకౌంట్ లో ఢిల్లీ నుంచి డబ్బులు ఎందుకు వేస్తాం? పెద్దమ్మ చెప్పినట్టుగా నీళ్ల కొళాయి ఇవ్వాలని, డ్రైనేజ్ వేయాలని, ఇక్కడ దోమలు లేకుండా మందు చల్లాలని, చిన్న చిన్న రోడ్లు వేస్తే రోడ్లు వేసుకోవాలని, గ్రావెల్ వేసుకోవాలని కూడా డబ్బులు వేస్తాం. మరి నేను పొద్దున కూడా ఒక గ్రామానికి వెళ్ళి ఏం చేసినావయ్యా ఆ డబ్బులన్నీ అని అక్కడ సర్పంచ్ని అడిగిన. సార్ పాత బిల్లులన్నీ కూడా లెక్క జమ అయిపోయినాయి సార్ ఆ డబ్బులన్నీ అంటాడు. ఎట్లాగా పాస్ చేసేది కదా? అప్పట్లో ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి డబ్బులు వేయలేదు సార్, అందువల్ల అప్పుడు చేసిన పనులకంతా ఇప్పుడు జమ వేసుకున్నాను సార్ అంటే, అప్పుడు ఐదేళ్లు పోయా, ఇప్పుడు నేను కష్టపడి తెచ్చిన డబ్బులన్నీ కూడా జమ వేసుకుంటే ఇక్కడ పనులు జరగకపోయా, ఏం చేయమంటారు చెప్పండి నన్ను? మీరందరూ చూస్తా ఉన్నారు, నేను పోయి డబ్బులు తెస్తున్నానా లేదా? మంత్రులను అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, అందరి దగ్గర పోయి వాళ్ళ కాళ్ళు గడ్డం పట్టుకొని మా ఆదోనికి డబ్బులు ఇవ్వండి, మా ఆదోనికి డబ్బులు ఇవ్వండి, డబ్బులు తెచ్చి మీ అకౌంట్లో వేస్తా ఉన్నా. మరి దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మీ ఊర్లో అందరి మీద ఉందా లేదా? ఏమయ్యా నాకు ఒకరిగా పట్టిందా పెద్ద అయినా చెప్పు, మీకు మీకు లేదా? ఆయన ఆయన ఫ్రెండ్ మీద చేసుకుని హాయిగా నోడుకున్నాడు. నేనే అడుగుతా ఉన్నా, ఏం పట్టలా నీకు, నాకు ఒక్కడికే పట్టింది ఇక్కడ కదా. ఏం తమ్ముడు నువ్వన్నా చెప్పాలా, బాధ్యత నా ఒక్కడికే ఉందా మీకు కూడా ఉందా? ఉంది కదా. ఉంది అంటే మీరు సర్పంచ్ని పట్టుకుని అడగాల, ఏమయ్యా డబ్బులు ఏం చేసినావు? ఎమ్మెల్యే డబ్బులు తెచ్చి వేస్తున్నాడు కదా, ఎంపీటీసీని అడగాల, ఎంపీపీని అడగాల, వీళ్ళకందరికీ డబ్బులు తెచ్చి వేస్తా ఉన్నాం. నేను మీకోసం కలెక్టర్తో పోట్లాడుతా ఉన్నా, మంత్రులతో పోట్లాడుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారిని అడుక్కుంటా ఉన్నా, ఇన్ని పనులు చేస్తా ఉన్నా కదా. కాబట్టి ఒకటి మాత్రం నిజం, ఆదోనికి నిధులు వస్తా ఉన్నాయి. మీరు చెప్పిన సమస్యలు, మంచినీళ్ల సమస్య కూడా ఆ పెద్ద ఆమె చెప్పింది అక్కడ, నీళ్లు వస్తాయి, నీళ్ళు ఇచ్చి కదులు ముందుకి, లేకపోతే ఇక్కడి నుంచి కదలద్దు అని చెప్పింది ఆమె. అట్లా అవుతుందా? పదహైదేళ్ల నుంచి మీకెవరు సమాధానం చెప్పేవాడు లేడు. ఈరోజు నేను మీ మంచినీళ్ల కుళాయిల కోసం దీనికి మంత్రి పవన్ కళ్యాణ్, మన హీరో పవన్ కళ్యాణ్ మంత్రి, దీనికి ఆయన అడిగిన ఆదోనికి రెండు వందల కోట్లు ఇవ్వండి, నేను బ్రహ్మాండంగా ఇంటింటికి కుళాయి వేసుకుంటాను, మా ప్రజల రుణం తీర్చుకుంటాను అని చెప్పిన ఆయన ప్రస్తుతానికి డబ్బులు లేవప్పా, డబ్బులు రాగానే నీకు ఇస్తానని నాకు మాట కూడా ఇచ్చినాడు.
కాబట్టి కొంచెం ఓపిక పట్టాల పెద్దమ్మ, కొంచెం ఓపిక పట్టాల. నా దగ్గర మంత్రదండం లేదు, ఇట్లా ఇట్లా అంటే నీళ్లు వచ్చేస్తాయా? రావు. ముఖ్యమంత్రి ఓ పవన్ కళ్యాణ్ డబ్బులు ఇయ్యాలే, ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ గుంతలు తవ్వాలే, లైన్లు లాగాలే, పైపులు వెయ్యాలా, ఇంటింటికి కొళాయి ఇవ్వాలా, దాంట్లోంచి కొళాయి తిప్పితే నీళ్లు రావాలా. ఎంత టైం పడుతుంది చెప్పండి? రాత్రి రాత్రి అయిపోద్దా పెద్దమ్మ? రాత్రి రాత్రి అయిపోతుందా? అవ్వదు. కొంచెం టైం ఇవ్వాలి కదా నాకు కదా. నేను ప్రయత్నం చేస్తా ఉన్నా, డబ్బులు కూడా రావాలా. ప్రయత్నం చేస్తే ఏదో మంచి జరుగుతుందని ఆశ. కానీ మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, మీ వైపు నుంచి నేను పోట్లాడతా, మీ వైపు నుంచి నేను అడుక్కుంటా, మీ వైపు నుంచి గట్టిగా అడుగుతా, ఆదోనికి ఈ అవసరం ఉంది అని చెప్తా. కాబట్టి ఎవరు కూడా భయపడద్దు.